Let's there be light అనగానే వెలుగు కలిగెను. రాత్రి పగలు వేరుపరచగా one day ఆయెను, one day ఆయెను. ఇవన్నీ దేవుడే తన మాటతో కలుగజేసెను. అన్నీ దేవుని మాటకు లోబడెను. Let's there be light అనగానే వెలుగు కలిగెను. రాత్రి పగలు వేరుపరచగా one day ఆయెను, one day ఆయెను. చెంగు చెంగుమంటూ జింకపిల్ల, కొమ్మ కొమ్మ ఊగుచు కోతిపిల్ల, Zebra లు Giraffee లు ఉడతలు మిడతలు cute cat లు ఇవన్నీ దేవుడే తన మాటతో కలుగజేసెను. అన్నీ దేవుని మాటకు లోబడెను. Let's there be light అనగానే వెలుగు కలిగెను. రాత్రి పగలు వేరుపరచగా one day ఆయెను, one day ఆయెను. కిలకిలమంటూ కోయిలలు, అందమైన రంగుల పువ్వులు, Star లు star fish లు, కుక్కపిల్ల కోడిపిల్ల cute cat లు ఇవన్నీ దేవుడే తన మాటతో కలుగజేసెను. అన్నీ దేవుని మాటకు లోబడెను. Let's there be light అనగానే వెలుగు కలిగెను. రాత్రి పగలు వేరుపరచగా one day ఆయెను, one day ఆయెను. ఇవన్నీ దేవుడే తన మాటతో కలుగజేసెను. అన్నీ దేవుని మాటకు లోబడెను. Let's there be light అనగానే వెలుగు కలిగెను. రాత్రి పగలు వేరుపరచగా one day ఆయెను, one day ఆయెను.